గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. సరదాగా రెండు కామెంట్లు చూసి మనం ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నా మీద ఎవరో వీడియో చేస్తే వాళ్ళ ఛానల్లో పెట్టిన కామెంట్లు, తనకు సరే బ్రాహ్మణ ద్వేషం ఉంది, శైవ ద్వేషం ఉంది, మరి ఆ చివూరు ఎందుకలా? ఈ చివూరు అనే పేరు చిర్రావూరి గారిని వెక్కిరిస్తూ పెట్టిన పేరు. సత్యభామకి కావలసినంత బ్రాహ్మణ ద్వేషం ఉంది, శైవ ద్వేషం ఉంది, కానీ చిర్రావూరు గారు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు? ఇదే కామెంట్స్ సారాంశం. సత్యభామకి బ్రాహ్మణ ద్వేషము, శైవ ద్వేషం ఉందని. ఇప్పుడు ఈ బ్రాహ్మణ ద్వేషం గురించి మాట్లాడుకుందాం. మరి బ్రాహ్మణ ద్వేషం అంటున్నారు, మాకు ఆచార్యులు, మాకు సమాశ్రయణం మంత్రం అనుగ్రహించిన పూజ్య గురువులు భగవద్ రామానుజుల వారి దగ్గర నుండి వీళ్ళందరూ బ్రాహ్మణులే కదండి. వారికి నిత్యము నమస్కరిస్తాము, పూజిస్తాము, వాళ్ళ దగ్గరుండే సాంగోపాంగంగా ఈ జ్ఞానం అనేది ఆర్జిస్తున్నాము. మాకు ఎక్కడ ద్వేషం ఉంటుందండి అన్నాను అనుకో, వెంటనే ఈ బ్రాహ్మణ ద్వేషం అనే పదాన్ని స్మార్త ద్వేషంగా మార్చేస్తారు. స్మార్త బ్రాహ్మణ వర్గం అంటే సత్యభామకు ద్వేషం. ఇప్పుడు నేనేం చేస్తాను, ఈ స్మార్త బ్రాహ్మణులు వేరే ఒక ఆలయంలో అర్చకులుగా చేస్తూ వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వకపోతుంటే, చాలా దారుణమైన స్థితిలో ఉంటే, నేను కొన్నాళ్ళు ఇచ్చి మన ఛానల్ ద్వారా వేలు కాదు లక్షలు ఇప్పించాను. చాలామంది స్మార్త బ్రాహ్మణులు ఎవరైనా సరే పాపం దయనీయమైన స్థితిలో ఉండి సహాయం అవసరం అనుకున్నప్పుడు నేను క్షణం కూడా ఆలోచించకుండా సహాయం చేశాను. చెప్పుకోకూడదు చేసింది ఎప్పుడు కూడా, ఏదైనా సరే కృష్ణార్పణం అంటే విషయం వచ్చింది కాబట్టి. ఇప్పుడు నేనేం చేస్తాను, ఆ స్మార్తులందరినీ తీసుకొచ్చి లైవ్లో కూర్చోబెడతా. నాకు స్మార్త ద్వేషం ఉందా అనేది వాళ్ళతో కూడా చెప్పిస్తా. ఇక అప్పుడు వాళ్ళు ఏమంటారు, లేదు లేదు ఈమెకి శైవ ద్వేషము అంటారు. రాశారు కదా. ఇప్పుడు నేనేం చేస్తాను, శ్రీశైలం నుండి శైవ అర్చకుల్ని తీసుకొచ్చి లైవ్ కార్యక్రమం పెట్టిస్తా. నాకు శైవ ద్వేషం ఉందా అది వాళ్ళే చెప్తారు, నా ప్రవర్తన వాళ్ళకి తెలుసు. పుష్పగిరి శివాలయము ఒక ముళ్ళ కంపగా రాళ్ళ గుట్టగా ఉన్నప్పటి నుండి ఈ రోజు వరకు ప్రతిరోజు ప్రతి నిత్యము అక్కడ ఆ దేవాలయం శుభ్రం చేసి పునర్నిర్మించడానికి ప్రయత్నం చేసి ఆ లింగం కోసం రాళ్ల గుట్టలో ఎతికించి ఎంతో ఖర్చు పెట్టించి దారేయించి శివలింగం దొరికితే తీయించి మరలా పునః ప్రతిష్ఠించి అప్పటి నుంచి ఇప్పటికీ మహాశివరాత్రులు శివరాత్రులు ఇప్పుడు వైభవంగా కార్తీక మాసాలు విశేషంగా ఎవరు చేస్తున్నారు? ఎక్కడి నుంచి వెళ్తుంది ఆర్థిక సహాయం? నా నుండి, గోవింద సేవ ఛానల్ నుండి కాదా? మరి మేము శివభక్తులము, శివకేశవ అభేదం అని చెప్పిన వాళ్ళందరూ ఏమైపోయారు? అండకొండ రాముడు పాంప్లెట్లు పట్టుకొని ఇట్లా శివలింగం రాళ్ల కుప్పలో పడితే తీసాము స్వామి, నీడ లేదు కప్పు లేదు శివయ్యకి అని కన్నీళ్ల పర్యంతమై వీళ్ళ చుట్టూ తిరిగితే ఎవరైనా కన్నెత్తి చూసారా? ఏమైపోయారు ఈ భక్తులందరూ ఆ రోజు? శివుడికి తెలుసు సత్యభామ హృదయం. మా ఇంట్లో లేకపోవచ్చు శివ పూజ, మా సాంప్రదాయం వేరు, తరతరాలుగా మేము హరి పూజ చేసే సాంప్రదాయం నుండి వచ్చిన వాళ్ళు. అది మా గడప లోపలే. ఇప్పుడు ఎదురింటి ఆయన నేను పెళ్లి చేసుకోలేదు అంటే ఎదురింటి ఆయన అంటే నాకు ద్వేషమనా?
వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉన్నాయనా? మా ఇంట్లో వాళ్ళు నాకు ఒక ఆయన ఇచ్చి పెళ్లి చేశారు, ఆయన నాకు భర్త, అవునా కాదా? ఇలా మాట్లాడటం ఎంత తప్పో అలా మాట్లాడటము అంతే తప్పు. మేము ఒక పద్ధతిలో చేసుకుంటున్నాం, మాకు ఒక సాంప్రదాయం ఉంది, ఆ సాంప్రదాయం వేదం నుండి వచ్చింది. ఎన్నోసార్లు చెప్పాను, మీకు కళ్ళకు పచ్చకామెర్లు, దాన్ని మేమేం చేయగలుగుతాం? మా పద్ధతి మేము చేసుకుంటాము అంటే మిగతా అందరూ అంటే ద్వేషం అని కాదు. మాకు ఒక పద్ధతి, ఒక ఏకే ఒక ఏకేశ్వరోపాసనలో మా జీవితం అలా సాగిపోతూ ఉంటుంది. శైవ సాంప్రదాయంలో ఉంటారు వాళ్ళు, శివలింగం మెళ్ళ కూడా వేసేసుకుంటారు. ఇప్పుడు మాకు మెళ్ళలో శంఖచక్రాలు ఉంటాయి, మంగళసూత్రంలో కూడా శంఖచక్రనామాలు ఉంటాయి. మా పద్ధతి మాది. దేవులకి మెళ్ళో లింగం ఉంటుంది, మహిళలకి ఉంటుంది, పురుషులకి ఉంటుంది. వాళ్ళు చచ్చిపోయినా సరే ఆ లింగంతో పూజ చేస్తారు. వాళ్ళు ఎప్పుడు హరి పూజ చేయరు, వాళ్ళు హరిద్వేషులు అని అర్థం మీరు అలా అర్థం చేసుకుంటారు. అంతకు మించి మీరు గమనించలేరు, ఇంతకు మించి మీకు అర్థం కాదు. ఇంతకు వీళ్ళు ఈ బ్రాహ్మణ ద్వేషం అని ఈ ద్వేషాలన్నీ ఎందుకు మాట్లాడతారంటే, వీళ్ళు కొందరు ప్రవచనాలు చెప్తూ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళ ప్రవచనాలు చెప్తారు, వక్రీకరించి చెప్తారు. అవి నేనేం చేస్తాను, వీళ్ళు వక్రీకరించేలా చెప్తే లక్షలాది మంది విని తప్పుదోవ పడుతున్నారు కదా, మూల శ్లోకాలు చూపించి అలాగే వీళ్ళేం చెప్పారు అది కూడా చూపించి కరెక్ట్ చేద్దాము, అప్పుడైనా ప్రజలు నిజాలు తెలుసుకొని ఈ విధమైన వక్రీకరణలన్నీ నిజమని నమ్మకుండా అపార్థం చేసుకోకుండా ఉంటారు అనే ఉద్దేశంతో కొందరు ఈ ప్రసంగాలు, ఆధ్యాత్మిక ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఎక్కడైతే ఇష్టం వచ్చినట్టు వక్రీకరించారో అవి నేను మూల శ్లోకాలతో సహా చూపించి వీడియోస్ చేశా. దానికి వీళ్ళు ఏమీ చేయలేక బ్రాహ్మణ ద్వేషం ఉంది, పండితులు అంటుంది అని ఒక ప్రచారం మొదలెట్టారు. ఇంతకు మించి మీరు ఏం వరగబెట్టగలరు చెప్పండి? నేను చెప్పినవన్నీ మూల శ్లోకాలతోటి ప్రామాణికంగా ఉన్నాయి, నిరూపించండి చూద్దాం. నిరూపించలేరు. రాముడు చేపల ఫ్రై తిన్నాడు అంటాడు ఒక ప్రవచనకారు, మాంసం తిన్నాడు, ఏదో చేశాడు, ఆత్మహత్య చేసుకున్నాడు అంటాడు ఇంకో ప్రవచనకారు. వెంకటేశ్వర స్వామి అసలుకి బొమ్మ, అక్కడ మేము శ్రీయంత్రం పెట్టడం వల్లే అక్కడికి ఆకర్షణ అని చెప్తాడు ఇంకొక ఆయన. రాముడు మాంసం తినకపోతే గోంగూర పచ్చడి తిని యుద్ధం చేస్తాడా అని ఒక బాబాని వెనకేసుకురావడం కోసం కామెడీ చేస్తాడు ఇంకొక ఆయన. నేను వాళ్ళు ఏం చెప్పారు వినిపించి మూల శ్లోకాలు చూపించి ఇలా ఉంటే అలా ఎందుకు చెప్తారు నాయన అని అడిగితే వీళ్ళు దానికి పెట్టిన పేరు బ్రాహ్మణ ద్వేషం. అంటే మీరు ఇష్టం వచ్చినట్టు చెప్తుంటే మేము ఆహా ఓహో అబ్బబ్బబ్బా ఏం చెప్పారు గురుగారు, ఆహా అబ్బబ్బబ్బా ఏం చెప్పారు గురుగారు అని విని చిడతలు వాయిస్తూ కూర్చోవాలి, అవునా? అట్లా విని మీ పాదాలకు భజనలు చేస్తూ ఉంటే, మీ పావుకోళ్ళకు భజనలు చేస్తూ ఉంటే అప్పుడు మేము బ్రాహ్మణ భక్తులం. మీ నోటికి వచ్చింది మీరు కమ్యూనిస్టు భావజాలంతో, నాస్తిక భావజాలంతో కూడా చెప్పొచ్చు. ఏంటని అడిగితే బ్రాహ్మణ ద్వేషులమా? మాకు లేవు రాగద్వేషాలు. మరి ఇష్టం వచ్చినట్టు రామకృష్ణాది అవతారమూర్తులని ఈ నోటికి వచ్చినట్లుగా వక్రీకరించి మాట్లాడితే అడుగుతాం. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను. పోతనామాత్యుల వారి భాగవతంలో పద్యం శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్. ఆ పద్యము చివర ఎలా ముగుస్తుంది? మహానందాంగనాఢింబకున్ అని ముగుస్తుంది. మీకు గూగుల్లో కూడా ఉంటుంది ఆ పద్యం, సెర్చ్ చేసుకోండి. ఒక ప్రఖ్యాతిగాంచిన మహానుభావుడు భాగవతం చెప్తున్నాడు ప్రవచనం. ఆ భాగవత ప్రవచనాలు యూట్యూబ్లో ఉన్నాయి. నేను గుజరాత్లో ద్వారకలో ఉన్నప్పుడు రెండు వేల పదహారులో అనుకుంటా ఈ జియో ఒకటి ఫ్రీగా వచ్చింది కదండి, ఆ స్మార్ట్ ఫోన్లో భాగవతం విందాంలే పనిచేసుకుంటూ అని ఆ భాగవత ప్రవచనాలు పెట్టుకున్నా. దాంట్లో ఈ పద్యం వచ్చింది. ఈ పద్యానికి అతడు వ్యాఖ్యానం. ఈ మహానందాంగనాఢింబకున్ అనే చోట అతడు వ్యాఖ్యానం చెప్తున్నాడు కదా. మహానంద అంటే మహానందము, అంగన అంటే స్త్రీ, మహానందము కలిగిన స్త్రీ ఎవరావిడ? కాళికాదేవి. డింబకున్ అంటే పిల్లవాడు, కాళికాదేవి చేత సృష్టించబడిన వాడు ఎవరు? కృష్ణుడు. ఆ కృష్ణుడు గురించి ఈ పద్యం రాశారు పోతన గారు. ఇది వ్యాఖ్యానం. నేను నివ్వెరపోయాను. మేము కూడా చిన్నప్పుడు భాగవత సాంప్రదాయంలో వారం కదండి. మరి పెద్దలు, పూజ్యులు, ఆచార్యులు భాగవతం చెప్తూ ఉంటే ఎన్నోసార్లు విని ఉన్నాము, ఇంట్లో చదువుకొని ఉన్నాము. ఇదేంటా తేడా కొడుతుంది అనేసి ఆలోచించాను. మహానంద అంగన డింబకున్, ఇక్కడ మూడు పదాలు ఉన్నాయి. మహానందుడు, అంగన, డింబకుడు. మనకి డబ్బు ఎవరు ధనవంతులు అనేది చెప్పేటప్పుడు ఒక స్టేటస్ ఏం చెప్తారు? లక్షాధికారి, కోటీశ్వరుడు, కుబేరుడు అనే పదాలు వాడతారు. లక్షాధికారి అనే పదము బ్లాక్ అండ్ వైట్ రోజులో వాడేవారు. ఇప్పుడు అందరూ లక్షాధికారులే. ఇప్పుడు కోటేశ్వరుడు అనే పదానికి కూడా పెద్ద వాల్యూ ఏమి లేదు. కుబేరులు అనే పదానికి వాల్యూ ఉంది, అంటే బిలియనియర్స్ అనేసి. అలాగే గోకులంలో యాదవులలో వాళ్ళు ఎంత స్థితిమంతులు, ఆస్తిపరులు అనేది ఎలా లెక్క పెట్టేవాళ్ళంటే ఉపనందుడు, నందుడు, మహానందుడు అనే ఒక స్టేటస్ ఉండేది. ఉపనందుడు అంటే వేలాది గోవులని సంపదగా పొందినవాడు ఉపనందుడు. లక్షలాది గోవుల్ని సంపదగా పొందినవాడు నందుడు. కోట్లాది గోవులను సంపదగా పొందినవాడు మహానందుడు. అప్పట్లో వారి వారి సోషల్ స్టేటస్ ఆ విధంగా గణించేవాళ్ళు. మహానందుడు కోట్లాది ఆలమందలు, కోట్లాది ఆవులు సంపదగా కలిగిన వాడు మహానందుడు. ఆ మహానందుడి అంగన అంటే భార్య లేదా స్త్రీ యశోద. డింబకున్ పిల్లవాడు, పసిబిడ్డ. మహానందాంగన డింబకున్, మహానందుడి భార్య యశోద ఒడిలో కూర్చున్న ముదుల కృష్ణుడిని పొందాలి అంటే మోక్ష పదం పొందాలి అనే ఒక ఉద్దేశంతో భాగవత రచన ప్రారంభిస్తున్నాను అని చెప్పుకున్నారు పోతనామాత్యుల వారు. మరి ఈ ప్రవచన మహాశయుడు ఎలా వక్రీకరించాడు? మహానంద అంటే మహా ఆనందం కలిగినది, అంగన స్త్రీ, ఎవరా స్త్రీ? మహానందం కలిగిన స్త్రీ కాళికాదేవి. ఆమె చేత సృష్టించబడిన వాడు కృష్ణుడు, ఆమె సృష్టిస్తేనే కృష్ణుడు వచ్చాడు. అది అయిపోయింది వ్యాఖ్యానం. ఎవరండి ఇలాగ వ్యాఖ్యానం చేసింది అని మీరు అడిగారనుకోండి, నేను చెప్పాననుకోండి, వెంటనే అసలు ఛానల్ కూడా లేకుండా చేస్తారు, నాది బెదిరిస్తారు. కోటి రూపాయలు ఖర్చు పెట్టేనా మా గురువుగారు అంటావా నువ్వు, నీకు ప్రూఫ్ కూడా లేకుండా లేపించేస్తాం, ఆల్రెడీ మెయిల్ పెట్టారు. మా గురువుగారు అనే స్థాయి అనేది, ఆయన ప్రవచనాన్ని వినలేని లక్షల మంది బాగుపడ్డారు తెలుసా అని మీరే మొదలు పెడతారు. నేను ఇలా అడిగాను అనుకోండి, ప్రూఫ్లు చూపించి ఇలా ఉంటే అలా చెప్పారంటయ్యా అని, వీళ్ళు దానికి పెట్టే పేరు బ్రాహ్మణ ద్వేషం. అర్థమవుతుందా అండి? భాగవతము పరమభాగవతోత్తములు కృష్ణుడినే తన పంచప్రాణాలుగా భావించి ఆరాధించిన భాగవత సాంప్రదాయం వాళ్ళు చెప్తే కరెక్ట్గా ఉంటుంది. కానీ రామాయణం చెప్పాలంటే రామచంద్రుడి కోసం బ్రతికిన వాళ్ళు, రామచంద్రుడి కోసం పరితపించిపోయిన వాళ్ళు, రామనామే శ్వాసగా బ్రతికిన వాళ్ళు ఒక శ్రీభాష అప్పలాచార్య స్వామి వారు. అలాంటి మహాత్ములు మహాపురుషులు చెప్తే అది వినసొంపుగా ఆ రామచంద్రుడి హృదయం ఏమిటనేది అర్థమయ్యి ఆ రామాయణం అనే అమృతంలో కరిగి ముద్దయిపోతాము. ఇవాళ ఈ పురాణం చెప్పాలి, రేపు ఆ ఊరెళ్ళి ఆ పురాణం చెప్పాలి, ఎల్లుండి ఇంకొక ఊరు వెళ్ళేసేస్తే అక్కడ ఈ పురాణం గురించి ప్రవచనం చెప్పి రావాలి అని రోజుకొక పుస్తకం పట్టుకునేవాడు చెప్తే ప్రవచనాలు ఇలాగే వక్రీకరించేసి ఉంటాయి. ఇవి నేను పబ్లిక్లో చెప్తే వీళ్ళు నాకు ఇచ్చే బిరుదు బ్రాహ్మణ ద్వేషి. పర్వాలేదు, బ్రాహ్మణ ద్వేషి అని సత్యభామ అనిపించుకున్నా పర్వాలేదు. బ్రాహ్మణ అనేది ఒకవేళ కులమే అనుకుంటే కులాలు వద్దు హిందూ సమాజంలో అని మరి హిందువులే మాట్లాడుతున్నారు. కాదయ్యా, గుణము కర్మ చేత బ్రాహ్మణుడు అవుతాడు అంటే అవి ఎంతమందిలో ఉన్నాయో వాళ్ళే దయచేసి ప్రవచనాలు చెప్పండి, ఉన్న ఉన్నట్టుగా చెప్పండి. మేము పాదాక్రాంతలం అవుతాము, మేము దాసోహములు సమర్పించుకుంటాము. నా వీడియోస్కి నా వ్యాఖ్యానాలకి మీరు అర్థవంతంగా సమాధానాలు చెప్పలేక ఈ అక్కసు బ్రాహ్మణ ద్వేషి, సేవ ద్వేషి, అహంకారి, గర్వం ఎక్కువ, సాత్విక గుణం లేదు, ఇలాగ మీరు బిరుదుల ప్రభా ప్రదానం చేస్తూ ఉంటే అవన్నీ నాకు ఆశీర్వచనాలని అనుకుంటాను నేను. ఏంటండి చక్కగా అర్థమైందా? ఇలా నేను మాట్లాడుతూనే ఉంటా. నిజాలు నిష్ఠూరంగానే ఉంటాయి, కానీ వినాలి, అర్థం చేసుకోవాలి. మొదట్లో విన్నప్పుడు చెవులకు నిష్ఠూరంగా అనిపించినా అర్థం చేసుకోగా అర్థం చేసుకోగా నిజంగా తెలుసుకోవాలి అనే తపన మీకుంటే ఈ నిజాలు మీకు స్పష్టంగా శాస్త్రాల్లో కూడా కనపడతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.